Welcome to our channel. Jaganmohan Reddy నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఉన్న నాయకులు పారిపోకుండా కాపాడుకునే ప్రయత్నంలో నేను మళ్ళీ వస్తే అందరికీ చుక్కలు చూపిస్తా, లేపేస్తా అంటూ అధికార పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి వార్నింగ్ ఇస్తున్నాడు. గతంలో తండ్రి హయాంలో చాలామందిని పొట్టన పెట్టుకున్నారు. జగన్ రెడ్డి పాలనలో కూడా వందల మందిని పొట్టన పెట్టుకున్నాడు. పైగా రక్తం తాగి లక్షల కోట్లు సంపాదించాడు. రక్తం ఏంటంటారా? చీప్ లిక్కర్లో కల్తీ మద్యాన్ని ప్రజలకు అంటగట్టి ప్రజల చేత తాగిచ్చి ఆ ప్రజల రక్తం పీల్చుకు తాగి లక్షల కోట్లు సంపాదించుకుని మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను మళ్ళీ వస్తే మీ అంతు చూస్తా, మిమ్మల్ని అందరినీ లేపేస్తా అంటున్నాడు. జగన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి, ప్రజలు ఏమనుకుంటున్నారు? Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి జగన్ రెడ్డి మాటల వెనక అర్థం ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
జగన్ రెడ్డి వ్యాఖ్యల వెనక అర్థం ఏంటంటారు? అతను అలా మాట్లాడగల కారణాలు ఏంటంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జగన్ 2.0 అంటున్నాడు. పాపం 2.0 అంటే ప్రజలు అంటున్నారు అదేదో 0.5 అని పెట్టుకుంటే బాగుండిద్ది కదా అని ప్రజలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే అతను ప్యాలెస్లో ప్రశాంతంగా నిద్రపోలేడు, అదేవిధంగా ఎప్పుడు సెక్యూరిటీ వెంటేసుకుని తిరుగుతున్నాడు. పైన ఫ్లైట్లో వెళ్ళాలన్నా కింద ట్రాఫిక్ ఆపుకునే వ్యక్తి మరి ఏంటి 0.5 మాటలని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మరి సినిమా చూపిస్తా సినిమా చూపిస్తా అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతుంటే గత 5 సంవత్సరాలు చూపించిన సినిమా చాలు, చూసే ఓపిక తీరిక మాకు లేవు, ఇంకా చాలు. జగన్ 2.0 కాదు A1 2.0 jail జీవితమే నీకు ఖాయం అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నమాట. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మరి సినిమా చూపిస్తా సినిమా చూపిస్తా అంటున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చూపించిన సినిమా అంటే అతనిదంతా కూడా రక్త చరిత్ర, అంత నీచమైన చరిత్ర ఇంకెవరికి ఉండదు. మరి వీళ్ళు రాశారు 2019లో మరి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా నారాసుర రక్త చరిత్ర అని. మరి నారాసుర రక్త చరిత్ర అని రాసిన నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఏ విధంగా ఈ రోజున 11కు పరిమితమై పక్కన కూర్చోబెట్టారు ప్రజలు. మరి అయినా సరే నేనేదో వస్తాను, ఎన్ని దేశాల్లో ఉన్న వెతుక్కొని తీసుకొస్తాను. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటి? 2019 నుంచి 24 వరకు గతంలో వాళ్ళ తండ్రి చేసిన దానికి మా నాన్నకంటే నేను ఆ రాకులు ఎక్కువే తిన్నాను కానీ తక్కువ తినలేదు అన్నట్లుగా ఎంత మందిని ఈ రోజున ఏ స్థాయిలో ఏ ఉద్యోగాల్లో ఉండాల్సిన వ్యక్తుల్ని ఏ విధంగా జైలు పాలు చేసి మరి వాళ్ళు అక్కడ ఏ విధంగా ఇబ్బందులు పడుతూ, అంటే ఆ ఇంట్లో ఉన్న చుట్టాలు కానీ అదే కుటుంబ సభ్యులు కానీ ఛీ ఈ బ్రతుకు ఇంకా వీళ్ళు బ్రతకటం అవసరమా అనే విధంగా ఉంది వాళ్ళ జీవితం. ఒక హోదాలో ఒక పోలీసులు కానివ్వండి, లేకపోతే డిఎస్పీలు కానివ్వండి, డీజీలు కానివ్వండి, ఏంటి నీచమైన బ్రతుకు? మరి ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి కనుసన్నల్లో, ఎవరి వల్ల ఇది జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో.
ఆయన ఏదైతే ఆదేశాల మేరకు ఆయన ఏదైతే చేయమన్నాడో ఆ విధంగా ఇదంతా జరిగిందని చెప్పేసి ఈ రోజున మనకు కనిపిస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, పేరు రాసుకోండి, నోట్ చేసుకోండి అంటే ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో రాశారు కదా పేర్లు, ఇంకెక్కడ రాస్తారండి? అంతకు మించి పేర్లు రాసేది ఇంకెక్కడా ఉండదు. వీళ్ళు నడిపించిన రాజారెడ్డి రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి ప్రజలు ఈ రోజున ఎంత మంది బలైపోయారు, ఎన్ని విధాలుగా వీళ్ళు నీచాతి నీచంగా వాళ్ళని ఇబ్బందికి గురి చేశారు. ఆడవాళ్ళకు రక్షణ ఉందా? పిల్లలకు రక్షణ ఉందా? మరి అదేవిధంగా ప్రజలు ఎన్ని ఎక్కట్లు గురయ్యారు, ఎన్ని విధాలుగా వీళ్ళు ఇబ్బంది పెట్టారు అంటే రైతుల్ని వాళ్ళ తోటలు నరికేయటము, తగలబెట్టేసేయటము, వాళ్ళ ఏదైతే పంట పొలాలను నాశనం చేయటం, అంటే వీళ్ళు మనుషులా లేకపోతే దున్నపోతులా? మరి ఏ పంట నాశనం చేసేది ఏంటంటే పశువులు నాశనం చేస్తాయి, మనుషులైతే ఎవరు కూడా పంటలను నాశనం చేయరు. అట్లాంటి పశువుల కంటే హీనంగా ఆ రోజున వీళ్ళ ఏదైతే రాజకీయ చరిత్ర నడిపించారు 2019 నుంచి 24 వరకు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడటం చాలా దారుణం. అసలు అట్లాంటి అర్హత కానీ హక్కు కానీ ఆయనకు మళ్ళీ మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చి మీరు మాట్లాడుతున్నారు మీడియా ముందు, ఏ విధంగా మాట్లాడగలుగుతున్నారు? ఎక్కడా కూడా కొంచెం కూడా కొంచెం అంటే అస్సలు సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మేము తప్పు చేసినా కూడా మేము దర్జాగా బయటకు వచ్చి కాళ్ళు ఎగరేసుకుంటాం అన్నట్లుగా ఉంది. ఒక రౌడీ మూక మాత్రమే అలా చేసిద్ది, రౌడీలకు మాత్రమే అట్లాంటి ఆలోచన విధానం ఉండిద్ది, రౌడీలు మాత్రమే అలా ఎవరు ఏమనుకున్న మొహాన్ని ఉమ్మేసినా కూడా మేము తుడిపేసుకొని పోతాము, మేము ఇలానే ఉన్నాం. ఆల్రెడీ పోలీసులు, కోర్టులు, న్యాయస్థానాలు అన్నీ కూడా మరి చెప్తున్నాయి ఎవరు ఇక్కడ ముద్దాయిలుగా ఉన్నారు, ఎవరు ఆరోపించబడుతున్నారు, ఎవరు ఈ రోజున ఎదుర్కొంటున్నారు ఇవన్నీ అంటే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా నీచంగా ఉన్నాయి.
వైఎస్ రాజారెడ్డి దోపిడీలు, హత్యలు, దుర్మార్గాలు. వైఎస్ రాజశేఖర రెడ్డి హత్యా రాజకీయాలు, లూటీలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమ దందాలు, హత్యా రాజకీయాలు, లూటీలు, దోపిడీలు. ఇంత ఘన చరిత్ర గల ఆ కుటుంబాన్ని, వైఎస్ కుటుంబాన్ని ప్రజలు భరించడం కానీ ఇంకా అభిమానించడం కానీ, అలాంటి ప్రజల్ని మీరు అసలు ఎలా చూస్తారు?
అంతకంటే ఇంకా నీచం ఇంకేముండదండి. అట్లాంటి వాళ్ళను కూడా వీళ్ళు ఆదరిస్తున్నారు, ఇంకా అభిమానిస్తున్నారు, గుండెల్లో పెట్టుకుంటున్నాము, మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ మా గుండెల్లో ఉందని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ఏ విధంగా చూడాలి అంత నీచమైన మనుషుల్ని? మరి ఈ విధంగా చూస్తే కల్తీ మద్యం అమ్మటమే కాదు, మరి మంచి మద్యం అమ్మే వాళ్ళకు కూడా గన్ను గురిపెట్టి వాళ్ళ భయభ్రాంతులు గురి చేసి ఆ మద్యం పేరుతో వీళ్లే కల్తీ తయారు చేసేసి జనాల ప్రాణాలు తీశారు. మరి చూస్తే జంగారెడ్డిగూడెంలో మరి ఏ విధంగా కల్తీ సారా తాగి ఎంతమంది చనిపోయారు. ఇన్ని చూస్తా కూడా మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఆదరించే వాళ్ళు ఆయన పెద్ద సైకో, ఆదరించే వాళ్ళు పిల్ల సైకోలు. ఇదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ పిల్ల సైకోలని జై జగన్ అని చెప్పేసి పెద్ద సైకోకి సపోర్ట్ చేస్తున్నారు.
అసలు ఆ వైఎస్ కుటుంబాన్ని అభిమానించి ఇవాళకి వాళ్ళని సమర్థిస్తున్న వాళ్ళు పెద్ద సైకోలంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.